ఈ నెల ఇరవై ఏడున జరగబోయే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని ఈటెల రాజేందర్ కోరారు. ప్రేమేందర్ రెడ్డి గత నలభై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేస్తానని తెలిపారు. ఆర్టీసీ ఉద్యోగులను బీఆర్ఎస్ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటించిందన్న ఆయన ఆ ప్రకటన నేటికి అమలు కాలేదని విమర్శించారు. మరోవైపు కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన దొంగ హామీల గురించి మండిపడ్డ ఈటెల మేధావులు, విద్యావేత్తలు, ఉద్యోగులు తమ ఓటుతో కాంగ్రెస్, బీఆర్ఎస్లకు బుద్ధి చెప్పాలని సూచించారు.
నాడు ఖమ్మం, నల్లగొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికల్లో అనేక మంది ఇండిపెండెంట్తో పాటుగా గుర్తు లేకపోయినా, బీఫామ్ లేకపోయినా బీఆర్ఎస్ పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా, భారతీయ జనతా పార్టీ పరంగా అభ్యర్థులు పోటీలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మా అభ్యర్థిగా నలభై ఏళ్ళుగా సిద్ధాంతాన్ని నమ్ముకొని ఎత్తిన జెండాను దించకుండా కమిట్మెంట్తో పనిచేసినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మేము బరిలోకి దింపడం జరిగింది. నేను గత ఐదారు రోజులుగా పదమూడవ తారీఖు నాడు మా ఎన్నికలు అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా నేను తిరుగుతూ ఉన్నా. ఎక్కడికి పోయినా ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఓట్లు వేసే పట్టభద్రులు అందరూ కూడా అనేక రకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. అయ్యా, అధికార పార్టీ ఏమో మోసం చేస్తూ ఉంది, మరి మీరైనా మా సమస్యలు ప్రస్తావించకపోతే మరి ఎవరు మాట్లాడతారు, మీరు ప్రస్తావించమని చెప్పి మా కోకొల్లలుగా దరఖాస్తు వస్తూ ఉన్నాయి. ఇరవై ఏడు.